Hello everyone, welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా రుచిగా ఎన్నో పోషక విలువలు కలిగిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది ఇది ముఖ్యంగా వెజిటేరియన్ కోసం అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా అయితే పన్నీర్ని చక్కగా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. మీరు చిన్న పీసెస్ కావాలంటే ఇంకా చిన్నగా చేసుకోవచ్చు. మనం చేస్తుంది అక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీర్ కాబట్టి నేను కొంచెం పెద్ద పీసెస్గా తీసుకున్నాను. సో దాంట్లో ఒక 1.5 స్పూను కారం వేసుకున్నానండి, రెడ్ చిల్లీ పౌడర్. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. అంటే దీంట్లో ఎక్కువ సాల్ట్ వేస్తే మనకి ఎక్కువ అయిపోతుంది, రైస్లో వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ అండి, ఒక చిటికెడు. ఫైనల్గా కార్న్ఫ్లోర్ అండి, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ ఎందుకు వేసుకుంటున్నాము అంటే మనం పట్టించే ఇప్పుడు ఆ కారం, ఉప్పు, మసాలా అనేది దానికి కోటింగ్ చక్కగా పట్టి మనం ఫ్రై చేసే అప్పుడు ఏమవుతుందంటే విడిపోకుండా ఉంటుందండి. ఆ మసాలా అనేది దానికి చక్కగా కోటింగ్ అనేది మంచిగా పడుతుంది. అందుకనే మనం జస్ట్ కొంచెం కార్న్ఫ్లోర్ అనేది వేసుకుంటాం అన్నమాట. ఎక్కడ విడిపోకుండా చక్కగా వస్తుందన్నమాట పైన ఫినిషింగ్ అనేది. అందుకని చెప్పేసి మనం జస్ట్ కొంచెం ఒక 1 స్పూన్ అలాగా కార్న్ఫ్లోర్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, బీన్స్, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్స్, ఇట్లా వెజిటబుల్స్. మీరు పచ్చి బఠానీ కూడా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ చక్కగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అలాగే ఒక కడాయి పెట్టేసుకోవాలండి. కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి పెట్టేసుకొని ఇలా చక్కగా దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కోటింగ్ చేసి మంచిగా మసాలా పట్టి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అనేవి ఆయిల్లో వేసేసుకోవచ్చు. మీరు ఆయిల్ ప్లేస్లో కావాలి అంటే గీ కూడా వేసుకోవచ్చు అండి, నెయ్యి కూడా. మనం ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి అందుకనే నేను ఆయిల్ వేసాను. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ చాలా హెల్దీ కదండి. పన్నీర్ అంటేనే మనకి చాలా హెల్దీ ఇంగ్రీడియంట్ కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో నాన్ వెజ్ తినని ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా ఒక చక్కటి ఏమంటారు చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. చికెన్ కంటే కూడా ఎక్కువ పోషక విలువలు అనేవి మనకి పన్నీర్లో ఉంటాయండి. ఇంకొకటి ఇక్కడ నేను చేసిన మిస్టేక్ మీకు చెప్తానండి. పన్నీర్ని ఎప్పుడు కూడా ఇలా స్టీల్ కడాయిలో ఫ్రై చేసుకోవద్దు. నాన్ స్టిక్ ఉంటే మీ దగ్గర నాన్ స్టిక్లో చేసుకోండి. అంటే అది అంటుకుపోతుంది స్టీల్లో చేసేసరికి. నేను నాన్ స్టిక్ పక్కన పెట్టేసాను, ఫస్ట్ దాంట్లోనే చేద్దాం అనుకున్నాను, ఏదో మైండ్లో ఉండేసి ఇలా స్టీల్లో చేశాను అనమాట. సో మీరు మాత్రం నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్ కడాయిలో చేసుకోండి, చక్కగా వస్తుంది ఎక్కడ అంటుకుపోకుండా. నెక్స్ట్ అలాగే ఇంకో అది పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం కుక్ అయితే సరిపోతుంది. పన్నీర్ మనకి చాలా ఫాస్ట్గానే కుక్ అవుతుంది కదా. తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, క్యాప్సికమ్, అలాగే బీన్స్, నెక్స్ట్ అలాగే పచ్చి బఠానీ పీస్, ఇవన్నీ చక్కగా పక్కన పెట్టేసుకున్నాం కదా కట్ చేసి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఇవి కొంచెం హాఫ్ బాయిల్ కుక్ అయితే సరిపోతుందండి. ఫుల్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మనం మళ్ళీ రైస్ వేస్తాం, పన్నీర్ వేస్తాం కాబట్టి జస్ట్ ఒక హాఫ్ బాయిల్ కుక్ చేసుకుంటే ఈ వెజిటబుల్స్ అన్నీ సరిపోతుంది. పూర్తిగా కుక్ అయ్యి మొత్తం మనకి స్మాష్ లాగా అయినా ఫ్రైడ్ రైస్లోకి బాగోదండి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్లోకి సరిపడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. చూసారు కదా, అంటే మనకి వెజిటబుల్స్ చప్పగా ఉండకుండా దీంట్లో కూడా ఒక చిటికెడు సాల్ట్ వేయడం వల్ల వెజిటబుల్స్ కూడా పడుతుందన్నమాట. చూసారు కదండి, ఇలా కలుపుకుంటూ గరిటెతో మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకొని చక్కగా ఒక హాఫ్ బాయిల్ కుక్ అయితే చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా హెల్దీ అండి. దీంట్లో వేసిన వెజిటబుల్స్ కానీ పన్నీర్ కానీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనం, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ డిన్నర్లా కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు ఇది. సో దాంట్లో ఫైనల్గా నేను ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసానండి. మనకి ఇది మీరు నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు, బాస్మతి రైస్తో అయినా చేయొచ్చు అండి. నేను పిల్లలకి లంచ్ బాక్స్లో పెడదామని చెప్పి బాస్మతి రైస్ అయితే కొంచెం ఇంకా చూడనికి బాగుంటుంది, రెస్టారెంట్ ఫీలింగ్ వస్తుంది పిల్లలకి కూడా అని చెప్పి నేను బాస్మతి రైస్ ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఫైనల్గా మనకి కరివేపాకు వేసిన తర్వాత ఒక నిమిషం కదుపుకొని ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. పన్నీర్లో ఉండే మసాలా అలాగే వెజిటబుల్స్ ఇవి మొత్తం మిక్స్ అవి అన్నీ చక్కగా పట్టేలాగా మనం ఒక 2 మినిట్స్ అలా కదిపేసుకొని ఆ తర్వాత ముందుగా చూసారు కదా చక్కగా ఎంత పొల్లు పొల్లు ఆడుతూ ఇలా ఉండాలండి మనకి రైస్. మెత్తగా అయిపోకూడదు, అలాగని హాఫ్ బాయిల్ కూడా చేయకూడదండి. రైస్ని మంచిగా కుక్ అవ్వాలి, ఇలా పొల్లు పొల్లుగా ఉండాలన్నమాట. చూసారు కదా, పొడి పొడిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి చక్కటి ఆ రెస్టారెంట్ ఫీలింగ్ అనేది పిల్లలకి వస్తుంది. ఫైనల్గా దీంట్లో మనం కొంచెం సోయా సాస్ అండి. సోయా సాస్ మనకి ఇప్పుడు ఎక్కడైనా బయట అవైలబుల్గానే దొరుకుతున్నాయి అన్నీ. అలాగే కొంచెం టమాటా కెచప్, కొంచెం వెనిగర్, అంటే ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇన్ కేస్ మీ దగ్గర ఈ మసాలాలు ఏమీ లేవు అంటే స్కిప్ చేసేయచ్చండి. ఇవన్నీ స్కిప్ చేసి టమాటా కెచప్ అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది. సో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ చల్లేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. సో మీరు అవి ఇవి కానీ ఉంటే యూజ్ చేయండి అండి, ఎందుకంటే మనకి రెస్టారెంట్ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట పిల్లలకి తినేటప్పుడు చక్కగా. సో చూసారు కదా, అవన్నీ కదిపేసుకొని ఫైనల్గా కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ వేసిన తర్వాత మనం ఎక్కువసేపు కదపొద్దండి, ఇంకా ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే రైస్ అడుగంటేసి మనం కదుపుతూ ఉంటే రైస్ విరిగిపోతుందన్నమాట. ఇప్పుడు చక్కగా ఉంది కదా పొడి పొడులాడుతూ. ఇంకా పక్కన పెట్టేసుకొని దాంట్లో కొంచెం లెమన్ ఒక ఆనియన్తో సర్వ్ చేసుకుంటే మనకి చక్కటి panner fried rice, panner pulao అనైనా చెప్పొచ్చండి. చాలా టేస్టీగా ఎమ్మీగా హెల్దీ రెసిపీ అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి.
మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చూసారు కదండి, ఎంతో healthy recipe panner fried rice. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.